హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ జార్జెట్లో వర్క్తో వచ్చిన sarees వచ్చాయండి కొన్ని, అవి ఈరోజు చూద్దాం. First saree the blue colour floral ప్రింట్తో ఉందండి శారీ అంతా. ఆల్ ఓవర్ శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. మనకి బార్డర్ వచ్చేసి ఇలా కట్ వర్క్తో వస్తుందండి. ఇలా పర్ల్ వర్క్ తోటి మనకి కట్ వర్క్ బార్డర్ వస్తుంది. పళ్ళులో కూడా సేమ్ అలాగే కంటిన్యూషన్ కట్ వర్క్ డిజైన్ ఉంటుంది. పైవైపు హాఫ్ వర్క్ మాత్రమే మనకి డిజైన్ వస్తుంది, మిగతాది రాదు. మెటీరియల్ వచ్చేసి pure georgette మెటీరియల్ అండి. బ్లౌజ్ ఇలా ఫ్లోరల్ డిజైన్తో బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, మధ్య మధ్యలో ఫ్లవర్స్కి వర్క్ వచ్చింది బ్లౌజ్లో కూడా. లేదంటే దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వెళ్ళొచ్చు. ఈ శారీ ప్రైస్ 2000 రూపీస్ అండి. ఈ శారీ వైన్ కలర్ అండి. వైన్ కలర్ మీద మన పీచ్ పింక్ మిక్స్డ్ కలర్తోని ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. పర్ల్ వర్క్ ఇలా కట్ వర్క్ వచ్చి పర్ల్ వర్క్ వచ్చింది బార్డర్కి. పళ్ళులో కూడా కంటిన్యూషన్ ఇదే డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్తో బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, డిఫరెంట్ ప్రింట్ వచ్చింది బ్లౌజ్కి. అక్కడక్కడ చిన్న బుటీస్కి ఇలా డిజైన్ స్టోన్ వర్క్ వచ్చింది, పర్ల్ వర్కే వచ్చింది. హ్యాండ్స్కి వస్తుంది ఇది. ఈ శారీ ప్రైస్ 2000 రూపీస్. ఈ saree colour bottle green colour, dark bottle green colour. దీని మీద కూడా పింక్ లైట్ లెమన్ ఎల్లో కలర్తోని ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. బార్డర్ కట్ వర్క్ వచ్చేసి పర్ల్ వర్క్ ఇలా డిజైనర్తోని బార్డర్ ఉంది. పళ్ళు కంటిన్యూషన్ ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్తో బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఏ శారీకి ఆ శారీ డిఫరెంట్ డిజైన్తో ఉన్నాయండి బ్లౌజెస్. ఇది బ్లౌజ్ ఈ శారీకి. హ్యాండ్స్కి ఇక్కడ చిన్నగా డిజైన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 2000 రూపీస్. ఈ శారీ వచ్చేసి పర్పుల్ షేడ్లో ఒక డిఫరెంట్ షేడ్లో ఉందండి. దీని మీద హాఫ్ వైట్ డిజైన్తోని హాఫ్ వైట్ కలర్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి కట్ వర్క్ వచ్చేసి మనకు పర్ల్ వర్క్ వచ్చింది. దానికి కంటిన్యూషన్ పళ్ళు కూడా ఇలాగే ఉంటుంది. పై సైడ్ హాఫ్ వర్క్ ఉంటుంది ఈ డిజైన్, ఇలాగా కట్ వర్క్ డిజైన్. బ్లౌజు ఇలా చిన్న ప్రింట్ తోటి బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్కి వర్క్ వస్తుంది చిన్నగా, ఇక్కడ పర్ల్ వర్క్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ కూడా 2000 రూపీస్ అండి. ఇవన్నీ వర్క్ శారీస్లో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్. ఈ శారీస్లో మీకు నచ్చిన శారీ మీరు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. ఈ sarees కాకుండా ఇంకా మిగతా sarees కూడా మీరు చూడవచ్చు. లేదంటే వీడియో కాల్లో కూడా చూపిస్తాము. మీకు ఏ శారీ నచ్చితే అది మీరు చూజ్ చేసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, pillar number 1624, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.